మిక్కిలింపేట శ్రీవారిలో ఘటన. కారులో వెంబడించి కొట్టి చంపిన వైన్యం. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం మిక్కిలింపేట వెళ్ళు రహదారిపై బుధవారం తెల్లవారుజామున వ్యక్తిని దారుణంగా హతమార్చిన ఘటన కలకలం రేపింది. బుచ్చిరెడ్డిపాలెం మండలం చెల్లైపాలెంకు చెందిన దేవల్ల రమేష్ అనే వ్యక్తి ఆటోలో పాత ఇనుప సామాన్ల వ్యాపారం నిమిత్తం వెళుతుండగా తెల్లవారుజామున కొంతమంది కారులో వెంబడించి దాడి చేసి హతమార్చారు. మృతుడికి ఇద్దరు భార్యలు ఉన్నట్టు సమాచారం. ఈ క్రమంలో కుటుంబం కలహాలతో జరిగిందా లేక ఇతర కారణాలు ఉన్నాయేమో విచారణలో తెలుస్తుందని సిఐ సురేంద్రబాబు తెలిపారు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం వైద్యశాలకు తరలించారు.
అక్కడ ఆపి ఒక బొలెరో బండి కానీ పైన ఉండే లావుగా ఆయన 2000 ఫోన్ పే చేయించి నాకు 2000 ఇచ్చి నన్ను నెల్లూరు చెన్నై హైవేలో దింపారు సార్.
ఎవరి నుంచి ఫోన్ పే చేయించింది?
ఆడ ఒక బండి ఉంది సార్, ఒక ఆయన బొలెరో బైక్, ఆయన బండిలో వచ్చేవాళ్ళు వచ్చే ఒక లావు ఉన్నాడు కదా బండి తెలియదు సార్.
చేపించింది ఎవరి చేత?
ఆయన వాళ్ళ కొడుకుతో మాట్లాడి ఇలా ఫోన్లో ఆయన ఫోన్ చేయించాను.
పిల్లలు ఎంతమంది మీ అమ్మకి?
నాకేమొద్దు అంగడి ఏమన్నాడు, అంగడే చాలు నాకన్నాడు. నీ కూతురికి ఎత్తుకో, వాళ్ళకి ఎత్తుకో, నాకు అంగడి. నేను చచ్చినా నేను చచ్చినా ఎకరా నేల తీసుకోండి. ఒక ఇల్లు రెండు ఇల్లు ఒక ఇల్లు ఇచ్చి ఇంకొక ఇల్లు వాళ్ళకి రాసేసి అంతవరకే. కానీ నేను చచ్చిన ఏం చిన్నడా, నేను ఏం చిన్నడా, నీకుంటే ఎవరికి ఇస్తావు, నువ్వు చచ్చినానికి ఎవరికి రాయిస్తావు? నాకు ఇప్పుడే రాసి మా అమ్మని పెడతాను, అక్కొద్దు, ఇంకొక ఆమొద్దు. ఏడో బిట్టుకొన్నా, ఆరో బిట్టుకొన్నా, రెండు రెండు దగ్గర రెండు బిట్టుకొన్నా, రెండు కొంచెం కూడా పోయాడు ఉంది నాయన. ఓడు పాత
రన్నీరు అనేవాడు శ్రీశైలం. కొడవలూరు మండలం మిక్కిలింపేట గ్రామ పరిధిలో ఈరోజు ఉదయాన్నే మర్డర్ జరిగింది. దేవళ్ళ రమేష్ అనేటువంటి ఒక ఇనప పాతినప సామాను వ్యాపారం చేసేటువంటి బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించిన రమేష్ అనే అతను వ్యాపార నిమిత్తం వెళ్తుండగా ఒక రెండు కార్లలో కొంతమంది వ్యక్తులు వచ్చి అతని మీద దాడి చేసి అతన్ని చంపినట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే ఎవరు చంపారనేది ఇంకా పూర్తిగా స్పష్టత రాలేదు. వాళ్ళకేమో కుటుంబ కలహాలు ఉన్నాయి. ఇద్దరు భార్యలు, ఆ భార్యకు ఉండే పిల్లల మధ్య, ఇతనికి మధ్యలో కొన్ని గొడవలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఎవరు చేయించారు ఏంటనే విషయాన్ని తేల్చాల్సి ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో దాన్ని ఫైండ్ అవుట్ చేస్తాం.
ఏ ఊరు సార్ అతను?
ఇది బుచ్చిరెడ్డిపాలెం మండలం చల్లాయపాలెం గ్రామం.
ఆ ఇద్దరు ఫ్యామిలీలు ఒక దగ్గర.
బుచ్చి టౌన్లో ఉంటాడు, పాతనిప సామాన్ వ్యాపారం చేస్తుంటాడు.
ఇప్పుడు అతనికి ఇద్దరు భార్యలు ఇద్దరు ఒక దగ్గర.
ఆహా లేదండి, సపరేట్ సపరేట్గా ఉంటారు. వాళ్ళకి ఉండే పిల్లలు వీళ్ళకి వాళ్ళకి పెళ్లి కొడుకుల మధ్య కొడుకులు డిస్ప్యూట్, దానివల్ల గొడవలు ఉన్నాయి, కుటుంబ కలహాలు ఉన్నాయి. అవన్నీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేల్చాల్సి ఉంది.